Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంచెం గ్యాప్ వచ్చిందండి, వన్ వీక్ నుంచి వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, మీకు తెలిసిందే. కొంచెం హెల్త్ అప్సెట్ అయిందండి. అది కూడా కాకుండా బాగా క్లోజ్ రిలేటివ్స్ అనమాట, కొంచెం కాలం చేశారండి. సో దానివల్ల కూడా కొంచెం అప్సెట్ అయ్యాను. సో అదనమాట. సో ఇంకా ఈరోజు వీడియోలో అయితే మనకి సేవింగ్స్, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి సేవింగ్స్ మీద అవగాహన లేకపోవడం, లేదా అంటే ఎక్కడ సేవింగ్స్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనే అవగా అనే అంశాల మీద కొంచెం అవగాహన లేకపోవడం వల్ల ఈవెన్ సేవింగ్స్ చేసినా కూడా రైట్ టైంకి మనకి మంచిగా, అంటే మనకు మంచిగా రిటర్న్స్ వచ్చే వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకుంటే తర్వాత లైఫ్ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ మనకి ఎలాంటి ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానివ్వండి, ఏదైనా రిస్క్ అయినప్పుడు మన ఫ్యామిలీకి ఒక భరోసా అనేది ఉండాలి. సో అది ముందుగా ప్లాన్ చేసుకుంటే కానీ మనం, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే ఫినాన్షియల్గా ఎదగాలి, నెక్స్ట్ ఫినాన్షియల్గా మనకి కొంచెం తక్కువ గ్రోత్ ఉంది అనుకున్నప్పుడు ఒక పదేళ్ల తర్వాత మనకి లైఫ్ ఎలా ఉండాలి, లేదా ఒక ఐదు సంవత్సరాల తర్వాతనో లేదా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మంచిగా కొంచెం లైఫ్ లీడ్ చేయాలి, ప్లస్ ఫ్యామిలీకి ఎటువంటి ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అని ఒక ఇంటి యజమాని మనం ఆలోచించగలిగితే తప్పకుండా మంచిగా సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. ఒక పదేళ్లలో మనకి ఎట్లా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, వాటికి అసలు ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, మనకున్న ఆదాయం ఎంతైనా కావచ్చు, ఇక్కడ పర్టికులర్గా ఇంత ఆదాయం ఉన్న వాళ్ళకని లేదండి, middle class and below middle class, upper middle class ఎవరికైనా కూడా. సో మినిమం నాలెడ్జ్ అనేది ఉండాలి, సేవింగ్స్ ఎలా చేయాలి, ఏది ఇంపార్టెంట్ అనేది తెలుసుకోవాలి. సో అదే చూద్దామండి ఈరోజు. సో ఈ విధంగా మనకు ప్లాన్ చేసుకున్నట్లయితే కొంచెం మంచి లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతారు. సో ఎలాంటి ఇబ్బంది ఫ్యామిలీ అనేది ఏదైనా ఒక రిస్క్ జరిగినప్పుడు గబుక్కున రోడ్డు మీద పడిపోకుండా మనం మన ఫ్యామిలీని ఎట్లా సేవ్ చేయాలి ఫినాన్షియల్ పరంగా, మళ్ళీ వాళ్ళకి ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా లైఫ్ యాజ్ it ఈజ్గానే వెళ్ళే విధంగా ఎట్లా ప్లాన్ చేసుకోవాలి. ఇంట్లో ఒక మనిషిని మనం కోల్పోయినప్పుడు సో ఎక్కడ కూడా మళ్ళీ డిస్టర్బెన్స్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. సో అది చూద్దామండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళైనా బిలో బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా సేవింగ్స్ మీద అవగాహన లేకపోవడం వల్ల సరిగ్గా సేవింగ్స్ చేయరు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియదు. సో దాన్ని బట్టి ఈరోజు ఎట్లా ఫాలో చేయాలనేది చూద్దామండి. సో ఎప్పుడు కూడా అండి సేవింగ్స్ మీద ఒక మంచి ఐడియా అనేది, అంటే ఇట్లాంటి వీడియోస్ కానివ్వండి, చాలా రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి మీకు యూట్యూబ్లో, లేదా మీకు దగ్గరలో మీకు మంచిగా సేవింగ్స్ చేసిన పెద్దవాళ్ళు ఒక పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, ఆర్డీ కానివ్వండి, బ్యాంక్లో ఇట్లా ఎట్లా ఎక్కడెక్కడ మంచి స్కీమ్స్ ఉంటాయి, అందులో మనం సేవింగ్స్ చేయాలి లేదా ఇన్వెస్ట్ చేయాలి. సో అదే చూద్దామండి. కొంచెం మనం ఖర్చులు కూడా తగ్గించుకోవాలండి. చాలామందికి ఖర్చుల మీద నియంత్రణే ఉండదు. అంటే వాళ్ళకి ఎక్కడ రెడ్యూస్ చేసుకోవాలి, ఖర్చులు ఎక్కడ పెట్టాలి, ఎలాంటి ఖర్చులు పెట్టుకోవాలి, ఎలాంటివి మనం తగ్గించుకోవాలి అనేది కూడా ఐడియా ఉండదు. సో అది కూడా కొంచెం మీరు క్యాలిక్యులేషన్స్ చేసుకుంటూ ఏది ఇంపార్టెంట్ ఏది అన్వాంటెడ్ అనేది కొంచెం మీకు మీరే అనలైజ్ చేసుకోగలగాలి. సో ఇంకా సేవింగ్స్ మీద అయితే అయితే ఒక ఐడియా తెచ్చుకోవాలి. నెక్స్ట్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వల్ల కూడా కొంతమందికి సేవింగ్స్ చేయలేకపోవచ్చు. అంటే ఇంట్లో యజమాని గురించి చెప్తున్నాను. సో అవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేసుకొని ఇంట్లో వాళ్ళు కొంచెం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా మదర్ అండ్ పేరెంట్స్ సన్ కావచ్చు, కొంచెం అండర్స్టాండింగ్ చేసుకుని సేవింగ్స్ వైపు అయితే ఒక అడుగు వేయాలండి. ఎందుకంటే ఇది ఒక భరోసా మాత్రమే. ఇది ఫ్యూచర్లో ఫ్యామిలీకి ఎలాంటి స్ట్రగుల్స్ ఉండకూడదు అంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ సేవింగ్స్ మనకు ఆదాయం ఎంతన్నా ఉండనివ్వండి, అందులో హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాన్ని మనం ఫోర్గా డివైడ్ చేసుకోవాలండి ఎప్పుడు కూడా. సో అదేంది చూద్దాము. ఫస్ట్ వచ్చి మన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆహారం, ఆరోగ్యం. మనిషి మినిమం నీడ్స్ ఏమండి? కూడు, గుడ్డ, ఇల్లు, ఇంతే కదండి. అంటే ఒక కూడు, గుడ్డ, గూడు అంటారు కదా. సో ఈ మూడు తిన్ తినడానికి మంచి ఆహారం ఉండాలి, కట్టుకోవడానికి మంచి బట్టలు ఉండాలి, ఉండడా ఉండడానికి మంచి షెల్టర్ ఉండాలి. సో వీటికి మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం ఎక్స్పెన్స్ అనేది చేయాల్సిందే. నెక్స్ట్ అంటే వంద శాతంలో మీకున్నటువంటి ఆదాయంలో నాలుగు భాగాలు చేసుకొని ఈ విధంగా డివైడ్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మినిమం మనం సర్వైవ్ అవ్వడానికి ఇవి మినిమం నీడ్స్ అనమాట. నెక్స్ట్ వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ సేవింగ్స్ చేసుకోవాలి. ఎట్లా అంటే దీనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం కేటాయించాలి. వర్తమానం అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ పోతూ ఉన్న వాటికి సేవింగ్స్ చేసుకుంటూ ఫ్యూచర్కి కూడా సేవింగ్స్ చేయడం, అంటే అది కూడా మీకు ఎలా చెప్తాను. నెక్స్ట్ వర్తమానం కోను అంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లోనూ భవిష్యత్తు కోసం అత్యవసరమైన పరిస్థితులకి అంటే ఎమర్జెన్సీ కోసం ట్వంటీ పర్సెంట్ మనం కేటాయించాలి. Next last but not least నిత్యావసరాలు, విలాసాలు. అంటే కొంచెం హ్యాపీనెస్, లైఫ్ని కొంచెం జాలీగా లైఫ్ లీడ్ చేయాలి. At the same time minimum నీడ్స్లో కొన్నిటికి మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టాలి. ఇక్కడితో మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకున్న ఆదాయాన్ని ఎలా డివైడ్ చేసుకుని ఎలా పార్టిసిపేట్ చే పార్టిసిపేషన్ చేసి మనం ఖర్చు పెట్టడం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా కనుక డివైడ్ చేసుకుంటే ఏది ఎమర్జెన్సీకి పెట్టాలి, ఎక్కడ మినిమం నీడ్ పెట్టాలి అనేది ఒక ఐడియా వస్తుంది. ఇకపోతే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ మనం ఏం చెప్పాము, ఆహారం ఇవి చెప్పాం కదా.
పెద్దవాళ్ళు ఏం చెప్పారండి, health is wealth, health is wealth అంటే మనం ఆరోగ్యంగా ఉంటే అదే మహాభాగ్యం. సో దీనికి ఎప్పుడు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలండి. మనం ఫుడ్ తీసుకోకుండా, మంచిగా డైట్ తీసుకోకుండా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా సేవింగ్స్ చేయాలని ఎక్కడా లేదండి. ఫస్ట్ మన హెల్త్ ఇంపార్టెంట్. హెల్త్ బాగుండి, ఆరోగ్యం అంతా బాగుండి, మనం కష్టపడే తత్వం ఉన్నట్టయితే లైఫ్లో ఎప్పుడూ కూడా ఎర్నింగ్స్ చేసుకుంటూ ఉండొచ్చు, సేవింగ్స్ చేయొచ్చు. So this is the most important అనమాట. సో ఇది ఒక్కటి చూసుకోండి. ఎవరైనా కూడా మంచి ఫుడ్ తీసుకోవడానికి, మంచి డైట్ ప్లాన్ చేసుకొని, మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి కొన్ని ఎక్సర్సైజెస్, వాకింగ్ ఇలాంటివన్నీ చేసుకోవాలండి. మినిమం ఇవి నీడ్. ఎందుకంటే ఇవాళ రేపు చాలా చాలా మనం చెప్పలేనటువంటి, కనిపెట్టలేనటువంటి జబ్బులు వస్తున్నాయి. సో వాటిని ఉద్దేశించి చెప్తున్నాను ఈ పాయింట్. నెక్స్ట్ ప్రజెంట్ ఇప్పట్లో అంటే ఇప్పుడున్న సిచ్యుయేషన్స్కి ఏం చేయాలి అంటే స్మాల్ సేవింగ్స్ లాంటివి చేయాలి. సారీ స్మాల్ సేవింగ్స్ లాంటివి చేయాలి అంటే పోస్ట్ ఆఫీస్లోనో లేదా బ్యాంక్స్లోనో ఆర్డీ కట్టుకోవడం, ఒక చిన్న మొత్తాలతోనో మీరు పొదుపు చేసుకోవాలి. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా ఆర్డీ కట్టుకుంటూ రావడం, లేదా చిట్టు లాంటిది వేసుకోవడం. ఈవెన్ గోల్డ్ చిట్టు వేసుకున్నా సరే, జనరల్గా క్యాష్ చిట్టు వేసుకున్నా సరే, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా బెటర్ స్కీమ్స్ మీ పిల్లల పేరు మీద, లేదా ఆడవాళ్ళ పేరు మీద, లేదా సీనియర్ సిటిజన్స్ పేరు మీద కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఎక్కువగా ఉంటుందో వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. అంటే ప్రజెంట్ స్మాల్ సేవింగ్స్, ఇది ఎనీ టైం మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఒక వన్ ఇయర్, త్రీ ఇయర్స్ ఇట్లా షార్ట్ పీరియడ్ పెట్టుకొని సేవింగ్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్యూచర్కి ఇప్పుడు ఏదైతే మనం ఈ ఫోర్ పాయింట్స్ మాట్లాడుకున్నామో వాటిని మనం సేవింగ్స్ ఇక్కడ మాట్లాడుకుంటున్నామో. సో ఇక్కడ ఫ్యూచర్ ఏమంటే ఫ్యూచర్కి అంటే ఇంక బిగ్ టార్గెట్. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి స్టడీస్, హయ్యర్ స్టడీస్ కావచ్చు, వాళ్ళ మ్యారేజ్ కావచ్చు, లేదా పిల్లల చదువులే అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, మంచి చదువులు, పెద్ద చదువులు, కొంచెం ఖర్చు పెట్టుకోదగ్గది, బయట వెళ్ళి వాళ్ళు సెటిల్ అవ్వాలి, ఇట్లా రకరకాలుగా కోరికలు ఉండొచ్చు కదా. సో వాళ్ళ ప్లాన్ ఏంటి, పిల్లల యొక్క ఐడియాస్ ఏంటి అనేది కూడా మన దృష్టిలో పెట్టుకొని ఇదైతే మనం పెద్ద టార్గెట్ పెట్టుకోవాలి. ఇది ఫ్యూచర్కి మనకైనా సరే పిల్లలకైనా సరే ఇది కొంచెం పెద్ద టాస్క్ అనమాట. సో వీటికి కేటాయించాలి. నెక్స్ట్ ప్రజెంట్ టెన్స్లో ఎమర్జెన్సీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పోతున్న రోజుల్లో ఎప్పుడు ఎలాంటి సమయం ఎలా ఉంటుందో చెప్పలేము, హెల్త్ ఇష్యూస్ ఏమైనా రావచ్చు. సో వాటికి టోటల్ ఫ్యామిలీకి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇది సేవింగ్స్ అని నేను చెప్పను, కానీ ఎప్పుడు ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ వచ్చినా మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి సిచ్యుయేషన్ నుంచి మనం తప్పించుకోవాలి, దాన్ని లీడ్ చేయాలి అంటే ఆ సిచ్యుయేషన్స్ నుంచి మనం సేఫ్గా బయటపడాలి అన్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ అనమాట. టోటల్ ఫ్యామిలీ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక టోటల్ ఫ్యామిలీకి ఒక ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా కట్టుకోండి. ఇవాళ రేపు ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక లైఫ్ ఇన్సూరెన్స్, ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో, వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ పేరు మీద లైఫ్ ఇన్సూరెన్స్ కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో అంటే మనం ఇది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనిది రిస్క్ జరిగింది, ఇంటి యజమాని రిస్క్ జరిగింది అంటే చనిపోవడం అనుకోండి. ఒక ఉన్నట్టుండి ఇంట్లో ఒక యజమాని సంపాదించే వ్యక్తి కావచ్చు, మెయిన్ రోల్ ప్లే చేసే ఒక వ్యక్తి చనిపోతే టోటల్ ఫ్యామిలీ అంతా కూడా రిస్క్ పడిపోతుంది. అంటే ఉన్న ఉన్న పలంగా మనిషి చనిపోతే వాళ్ళు ఏం సేవింగ్స్ చేశారో తెలియదు, ఎక్కడ అప్పులు చేశారో తెలియదు, ఎక్కడ ఎంత అమౌంట్ ఉందో తెలియదు, ఇట్లంతా ఉంటుంది. ఎప్పుడు కూడా లైఫ్ పార్ట్నర్స్తో డిస్కస్ చేయాలండి ఇలాంటి ఫినాన్షియల్ విషయాలు. వైఫ్ హస్బెండ్తోనూ హస్బెండ్ వైఫ్తోనూ డిస్కస్ కంపల్సరీగా చేయాలి. లేదా పెళ్ళి కాలేదు అమ్మా నాన్నలతో డిస్కస్ చేయాలి, లేదా పిల్లలతో పేరెంట్స్ డిస్కస్ చేయాలి. ఇదంతా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకనే రిస్క్ జరిగితే ఈ ఇన్సూరెన్స్ లాంటిది మనకి లై ఫ్యామిలీని సేవ్ చేస్తుంది. సో మీరు మినిమం అండి thirty lakhs, fifty lakhs, sixty lakhs, one crore మీ బడ్జెట్ని బట్టి ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ అనేది కంపల్సరీగా తీసుకోండి. ఎక్కడ డిఫాల్ట్ అవ్వకుండా చూసుకోండి. దీన్ని కట్టుకుంటూ లైఫ్ అనేది ఫ్యామిలీ అనేది స్ట్రగుల్లో పడకుండా, వాళ్ళు కూడా రిస్క్లో పడకుండా, వాళ్ళకున్న ఎయిమ్స్, టార్గెట్, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఏవి కూడా డిస్టర్బ్ కాకూడదు. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ మనం కోల్పోయితే ఆ టోటల్ ఫ్యామిలీలో వాళ్ళు రిస్క్లో పడకూడదు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అని ఆలోచించాలి. సో ఎందుకని ఇది చాలా పెద్ద రోల్ అని చెప్తానండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఆ విధంగా మీరు ఒక లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ మంచిగా తీసుకోండి. చాలా మంచి స్కీమ్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మనం ఏజెంట్ త్రూనే వెళ్ళాలండి. డైరెక్ట్గా మనం ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళినా కూడా ఏజెంట్ ఏజెంట్ త్రూనే రమ్మని చెప్తారు. సో ఒక మంచి ఏజెంట్ని కన్సల్ట్ చేసి మంచి స్కీమ్స్ ఏమైనా ఉంటే చూసుకుని ఒక మీకు ఒక థర్టీ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ అట్లా పెట్టుకుని లాంగ్ డ్యూరేషన్తో పాలసీ అయితే వేసుకోండి. ఎనీ టైం ఏదైనా ఒక రిస్క్ జరిగింది ఇన్ కేస్ అంతే, ఒక భరోసాగా మనకంటూ అరే ఒక మనిషి లేకపోయినా, మన ఇంట్లో ఒక మనిషి లేకపోయినా, లేదా మనమే లేకపోయినా కూడా ఫినాన్షియల్గా మన వాళ్ళు ఎలాంటి స్ట్రగుల్ పడకూడదు అని ముందు చూపుతో చేసుకోవడమే. అంతేకాని ఏదో నెగిటివ్గా తీసుకుంటారు ఈ విషయాన్ని చాలామంది. సో ఒక పాజిటివ్ దృక్పథంతో ఆలోచించండి. చక్కగా ఒక పాలసీ అనేది తీసుకోండి. ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ తీసుకున్నా కూడా మంచిదే, అంటే నా పర్సనల్ సజెషన్ అండి. Next very very important, minimum needs. ఇప్పుడు ఏదైతే ఉందో మనకు నిత్యావసరాలు అనుకున్నాం కదా, లాస్ట్ పాయింట్. సో ఆ మినిమం నీడ్స్లో ఉదాహరణకి బట్టలు కావచ్చు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళి రావడం, విలేజెస్కి వెళ్ళి రావడం, మంచి చెడ్డకి వెళ్ళి రావడం, కొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేయడం. ఎప్పుడు బోరింగ్ లైఫ్ లీడ్ చేయకుండా ఉన్న వాటిల్లో బెటర్గా మనం ఆప్షన్స్ తీసుకోవడం. అంటే ఎప్పుడూ ఉన్నదాంతో సర్దుకుంటూ పోవాలని చెప్పనండి, ఉన్న దాంట్లో సాటిస్ఫై అవుతూ కొంచెం బెటర్ లైఫ్కి లీడ్ చేయడానికి మన వంతు కృషి చేసుకుంటూ ఈ ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యుయేషన్ని హ్యాపీగా మనం స్పెండ్ చేస్తున్నామా లేదా, ఇప్పుడు ఉన్న సమయాన్ని వదిలేసి చిరాగ్గానో బాధగానో ఆవేశంగానో గడిపేసుకుంటూ వెళ్ళామంటే ఫ్యూచర్లో మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండలేం. సో ప్రజెంట్లోనే హ్యాపీగా ఉంటూ ఫ్యూచర్ వెళ్ళడానికి ట్రై చేయాలి, అంతే కదండి. ఈరోజు హ్యాపీ, ఈరోజు మన చేతుల్లో ఉంది, రేపు ఉందా లేదా అనేది తెలియదు. సో నిన్న గడిచిపోయింది. సో ఈరోజు ఇప్పుడున్న ఈ రోజు ఇప్పుడు ఈ గంట ఈ నిమిషం మనం హ్యాపీగా ఉన్నామా లేనా లేదా అనేది బేరీజ్ వేసుకుంటూ ఉన్నదాంతో హ్యాపీగా ఉంటూ కొంచెం బెటర్ లైఫ్కి మనం ఒక చిన్న ఒక రూట్ అనేది వేసుకోవాలి. అంటే ఒక ఇలా ఉండాలి లైఫ్ అనే ఒక మనం స్కేల్ పెట్టుకున్నట్టుగా పెట్టుకొని ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ నేను ఇలా ఉండాలి అనుకుని మీరు ఇప్పుడున్న లైఫ్ని ఎంజాయ్ చేయగలగాలి, ఫ్యూచర్కి మీకు ఒక మంచి ప్లానింగ్ ఉండాలి. సో ఆ విధంగా మనం లైఫ్ని ఒక ఏమంటారు ప్రణాళిక అనేది ప్లానింగ్ అనేది వేసుకుంటే చక్కగా లైఫ్ పోతుంది. మీరు అనుకున్నట్టుగా ఒక్కొక్కటి గోల్ రీచ్ అవుతూ ఉంటారు. సో ఎప్పుడు కూడా అండి ఈ ఈ ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది సేవింగ్స్ ఫిఫ్టీ పర్సెంట్ చేయండి. అంటే మ్యాక్సిమం మీకు వీలైన వాళ్ళు forty to fifty percent savings చేయండి. ఉన్నదా ఉన్న లైఫ్లోనే మనం చక్కగా ఉన్న సంపాదనతోనే మనం బెటర్మెంట్ అనేది చూడాలి, ఆప్షన్స్ అనేది చూడాలి. ఓవరాల్గా నేను అనుకున్నదంటే fifty to forty to fifty percent savings చేస్తే బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఫ్యూచర్లో ఎలాంటి రిస్క్ లేకుండా ఎలాంటి ఫైనాన్షియల్గా మనకి ప్రాబ్లమ్స్ ఉండవు. సో మనం అనుకున్నది అను అనుకున్నట్టుగా జరుగుతూ పోతూ ఉంటుంది. పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ కెరియరు, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి సెటిల్మెంట్, ఇవన్నీ కూడా మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయగలం. సో అదంతా ఒక్క రోజు, రెండు రోజులు, ఒక ఏడాది, ఐదేడాది, ఐదు సంవత్సరాలు అంత తక్కువ టైంలో మనం ప్లానింగ్ చేయలేమండి. సో ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎవరైనా కూడా న్యూలీ మ్యారీడ్ కపుల్ కావచ్చు, ఇప్పుడే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కావచ్చు, పిల్లలు చదువుతున్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడే హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళు, ఇప్పుడు కూడా మనం ఇంతవరకు డిలే చేసాము అనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేద్దాము అనేది నా ఉద్దేశం అండి. సో ఈ వీడియోలో ఏమంటే ఎక్కువగా ఫైనాన్షియల్గా బాధపడేది మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి వాళ్ళండి. సో ఈ ప్రతి ఒక్కటి మనం ఏది కోల్పోకూడదు, ఎక్కడ పిల్లలకి కానివ్వండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఎలాంటి స్ట్రగుల్ రాకూడదు, ఆర్థికంగా వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకూడదు అనుకుంటే ముందు నుంచి ప్లానింగ్ ఉండాలి. మనం చేసే సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ రైట్ వేలో చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్యూచర్ సేవింగ్స్, future investment అంతా కూడా ఒక మంచి దాంట్లో పెట్టండి. ఇప్పుడు బంగారం కాయిన్స్ కొని పెట్టుకోవడం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది వేసుకోవడం, స్టడీస్కి సంబంధించిన స్కీమ్స్ ఉంటాయి పిల్లలకి. కరెక్ట్గా వాళ్ళకి హయ్యర్ స్టడీస్ వచ్చినప్పుడు మన దగ్గర డబ్బు ఉండొచ్చు లేకపోవచ్చు, ఏదో ఒక ప్రాపర్టీ అమ్మి వాళ్ళని చదివించడం కాకుండా ముందు నుంచే ప్లానింగ్ చేసుకుంటే రైట్ టైంకి మనకు అమౌంట్ వచ్చేలాగా మనం సేవింగ్స్ కనుక చేసుకుంటే, ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే పిల్లల చదువులకు వచ్చేసరికో లేదా పెళ్ళిళ్ళకో మనం కరెక్ట్గా క్యాష్ అనేది చూడగలుగుతాము. ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాళ్ళకి మనం అనుకున్నట్టుగా అన్నీ కూడా సజావుగా చేయగలుగుతాం.
సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే పాత వీడియోస్ చూడండి, మీకు నచ్చిన కంటెంట్ చూడండి, తెలియని విషయాలు తెలుసుకోండి. తప్పకుండా మీకు కంటెంట్ నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన ఛానల్ ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.